రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ రాజమండ్రి దగ్గర విఎల్ డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. అన్న, మీ డైరీ ఫామ్ లో కొనుగోలు చేసిన రైతులకి మీరు ఏ విధమైన గ్యారంటీలు ఇస్తారన్న?
నమస్తే అండి, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం విఎల్ డైరీ ఫామ్ అండి. మన డైరీ ఫామ్ లో గేదెలు కొనుగోలు చేసే రైతులకి మనం ఇచ్చే గ్యారంటీలు ఏంటంటే, సూడి గేదెలు కొనుక్కునే రైతులకి ఎవరికైనా సరే మైకి రొమ్ము దారులకి పూర్తి గ్యారంటీ అయితే ఇస్తామండి.
చెప్పండి. ఓకే అన్న.
అలాగే మన దగ్గర పాలుకి కూడా గ్యారంటీ ఇస్తామండి.
పాడి గేదెల విషయంలో అయితేనా?
పాలు విషయంలో కూడా గ్యారంటీ ఇస్తామండి. మేము చెప్పిన దాన్ని ఒక అర లీటర్ అటు ఇటు అయినా పర్వాలేదు, కానీ అంతకు మించి ఏమన్నా తేడాలు వస్తే వాళ్ళకి గేదెలను తీసుకున్న రైతులకి మళ్ళీ గేదె రీప్లేస్మెంట్ అయితే చేస్తామండి.
ఓకే అన్న. అంటే గేదెని మార్చి మళ్ళీ గేదెని అయితే ఇస్తారా అన్న?
గేదెని మార్చి అయితే గేదెని అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి.
ఓకేనా. మన విఎల్ డైరీ ఫామ్ లో టాప్ క్వాలిటీ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. అన్న, దీని గురించి చెప్పండి అన్న.
ఇది ముర్రా జాతి గేదండి. ఇది మూడో ఈత థర్డ్ లాక్టేషన్ లో ఉందండి.
ఓకేనా. ఓకే అన్న.
ఇది నిన్ననే డెలివరీ అయింది. ఇంకా జున్నుపాల మీద ఉంది.
డెలివరీ అయిందన్న? ఓకే అన్న.
నిన్నే డెలివరీ అయిందండి.
టాప్ క్వాలిటీ అండి, చూసుకోవచ్చండి. ఇది ఆల్రెడీ నిన్ననే డెలివరీ అయిందంట. మీరు పాడి గేదెల విషయానికి వస్తే 2-3 పూట్ల కూడా పాలు అయితే చెక్ చేసి తీసుకోవచ్చండి. మన విఎల్ డైరీ ఫామ్ లో 365 రోజులు కూడా అమ్మకానికి అయితే గేదెలు అయితే ఉన్నాయండి. మీరు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. Thank you very much.